Krishna Hare Krishna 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 Hare Hare.
Krishna Krishna Hare Hare. ఈ మంత్రము పిఠాపురంలో చాతుర్మాస్య సందర్భంలో జైమిని భారతం చెప్పేటప్పుడు ఈ మంత్రం చెప్పుకోవాలి అని శాస్త్రం. అందువల్ల ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ ఉంటే అందరూ కళ్ళు మూసుకుని హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఇలా ఆ చేతులు కలిపి చప్పట్లు కొడుతూ కరతాళ ధ్వని అంటారు. ఆ ధ్వని చేస్తూ ఆ మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత ఒక్కొక్కళ్ళు చెప్పిన అనుభవం చాలా ఆశ్చర్యం, చాలా ఆనందం, చాలా సంతోషం వేసింది. ఎంత అనుభవం, మనలో ఒక శక్తి నిండినట్టుగా భావన. చాలామంది మేము ప్రారంభంలో చాతుర్మాస్య ప్రారంభంలో మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, తలనొప్పి దీంతో అంతా బాధపడ్డాం. పోను పోను ఒక నెల రోజులు నలభై రోజులు అయిన తర్వాత మాకు తెలియకుండానే నొప్పులన్నీ పోయాయి అని వాళ్ళు వచ్చి చెబుతూ ఉన్నారు. చెప్పారు కూడా, ఇప్పటికీ చెప్తూ ఉన్నారు. అందుకే వాళ్ళకి చెప్పాను, ఆపద్దమ్మా, మీరు చేసుకుంటూ ఉండండి, మంత్రాన్ని నిరంతరంగా చేసుకోండి. అది ఒక ఔషధములాగా, మందులాగా పనిచేస్తుంది. కలి సంతరణ మంత్రం, కలిని దాటించే మంత్రం. ఆ నామాన్ని పట్టుకోండి, భగవన్ నామాన్ని పట్టుకోండి, నిరంతరంగా భగవన్ నామాన్ని చేస్తూ ఉండండి. అదే మనకి సులభమైన మార్గం. ఇంకా వేరే సులభ మార్గం ఇక్కడ మనం చేయలేం. కూర్చుని ధ్యానాలు చేయలేం, యోగం చేయలేం, సమాధి చేయలేం, హోమాలు చేయలేం, యజ్ఞయాగాదులు చేయలేం, ఒక అరగంట పూజ కూడా చేసుకోలేం. అటువంటి పరిస్థితి కలియుగంలో. ఏవో విఘ్నాలు, ఏదో ఆకర్షణ, అన్నిటినీ గెలవటానికి మనకుండే ఒకే ఒక ఆయుధము, అస్త్రము, ఒకే ఒక ఉపాయం ఉంటే భగవన్నామ స్మరణ. దాన్ని మర్చిపో. నిరంతరంగా భగవన్నామ స్మరణ చేస్తూ ఉండండి. అదే మీకు అందరికీ కూడా రక్షణ. ఈరోజు ఇలా ఈ చాతుర్మాస్యం తర్వాత ఈ పల్లెలన్నీ కూడా తిరుగుతూ ఉండటం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ కూడా చూడాలి అని చాలా రోజులుగా ఇప్పుడు బయలుదేరాము కూడా, ఈ చుట్టుపక్కల పల్లెలన్నీ చూడాలి అని. కరోనా వచ్చింది. స్వామీజీ వారు ఇక్కడికి వచ్చినప్పుడు పదిహేడులో అన్నీ చూశారు, చాలా బాగుంది, సంతోషంగా ఉంది. స్వామీజీ అన్నారు, మేము వెళ్ళాలి అని అనుకున్నాము అని చెప్తే చాలా సంతోషించారు. వెళ్ళి రండి, ఆ పల్లెలన్నీ చూసి రండి. బయలుదేరాము, కానీ అప్పుడు కరోనా రావటం వల్ల రాలేకపోయాం. కానీ ఇప్పుడు వచ్చి మిమ్మల్ని అందరినీ ఇలా చూడటం చాలా తృప్తిగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఒక నమ్మకం కూడా కలిగింది. మేము ఎప్పుడు ఆలోచన చేసేది ధర్మం గురించి, తప్పదు, ఇది కట్టుకుందే అందుకోసం కాబట్టి తప్పదు. మేము ప్రొద్దున్న నుంచి రాత్రి వరకు నిద్ర పట్టేంత వరకు ధర్మం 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 అంతే, తప్పదు. వేరే ఇంకేమి. ధర్మంగా ఉండేవాళ్ళు బాగుండని, అలా ధర్మంగా లేని వాళ్ళు ధర్మానికి రాని బాగుండని అనే ఆలోచన, ఇంకా వేరే ఏమీ ఆలోచన లేదు. ధర్మం ముఖ్యం. ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత మన సనాతన ధర్మానికి ఢోకా లేదు, బాగా గట్టిగా ఉంది అనే నమ్మకం వచ్చింది, సంతోషం.
ఈ నమ్మకాన్ని మీరు నిలబెట్టండి. నిలబెడతారా? నిలబెట్టండి. పిల్లలు, పెద్దలు, యువకులు, యువతి యువకులు అందరూ కూడా ఈరోజు ఈ సభలో చేరారు. అంతే ఒక భక్తిగా, అంతే ఉత్సాహంగా ఉన్నారు. అలా ధర్మ విషయంలో మీరంతా కూడా ముందుండండి. పైకి వెళ్ళిన తర్వాత మనల్ని అడిగేదే ధర్మంగా ఉన్నావా అని అడుగుతారు, వేరే ఏం అడగరు, అదొకటే. లేదండి అంటే పోయిరా అంటారు, మళ్ళా పంపిస్తారు మనల్ని, లేకపోతే అక్కడే పెట్టుకుంటారు. ధర్మంగా లేవంటే పోయిరా అంటారు, అంతే. మనకి మనకి అక్కడ చోటు ఉండదు. అందువల్ల ధర్మంగా ఉండి వెళ్ళాలి మనం, ఆ ధర్మం కోసం బతికి వెళ్ళాలి. అప్పుడే జన్మ సార్థకమయ్యేది. చాలా మంచిది, చాలా సంతోషం. ఇట్లా మనం చాలా చెప్పుకోవచ్చు. కానీ మీరంతా వృద్ధ నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారు, మధ్యాహ్నం నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పెద్దలంతా ఉన్నారు. చాలా మంచిది. ఇలాగే మీరందరూ కలుస్తూ ఉండండి. శ్రీకాకుళం ఆశ్రమంలో కొత్తగా మళ్ళీ ఆలయ నిర్మాణం అవుతోంది. చిమ్ దత్తనాథ స్వామి ఇప్పుడు బాలాలయంలో పెట్టారు. కొత్తగా ఆలయ నిర్మాణం అవుతోంది. ఆ నిర్మాణంలో కూడా మీరంతా సేవ చేసుకోండి. అక్కడ అన్నదానం, మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కార్యక్రమాలు చాలా జరుగుతూ ఉంటాయి. మంచి ఆలయం ఒకటి త్వరలో రాబోతోంది గురుదేవుల ఆశీస్సులతో. అక్కడ కూడా మీరు సేవ చేసుకోండి. ఇక్కడ దత్తాత్రేయ స్వామిని విశేషంగా మీరు పట్టుకోండి. స్వామికి ఆదివారాలు విశేషమైన ఉత్సవాలు, దత్త జయంతి కార్యక్రమాల్ని బాగా చేసుకోండి. వారికి మంచి ఆయుర ఆరోగ్యాన్ని భగవంతుడు గురుదేవులు అనుగ్రహించి ఇంకా ఎక్కువగా వారి ద్వారా ఈ ప్రాంతంలో ధర్మ ప్రచారాన్ని జరిగేలాగా గురుదేవులు చూడాలి అని ఈ సందర్భంగా ప్రార్థన చేస్తూ, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వారిని ముందు వదిలేసేయండి. ప్రొద్దున చాలా రద్దీ అయింది, వారు ముందు వస్తారు. ఆ తర్వాత మిగతా వారిని సమయాన్ని బట్టి చూద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరు లేవద్దు, అందరు లేవద్దు, అందరు లేవద్దు, అందరు లేవద్దు. పిల్లలు పిల్లలు పిల్లలు.
దత్తాత్రేయ స్వామి వారి క్షేత్రంలో రెండు నెలల కాలం పాటు ఏ కార్యక్రమాలు యతీశ్వరులు చేసినా వారికి ఏ పుణ్యమో అక్కర్లేదు, ఏ పాపమో అంటదు వారికి. ఎందుకు చేస్తున్నారు ఎన్ని కార్యక్రమాలు? శతచండీ మహాయాగం జరిగింది. రామ తారక మంత్ర జపము యాభై లక్షల సార్లు చేయించారు భక్తులందరితోనూ. సంపూర్ణ భగవద్గీత పారాయణ చేయించారు భక్తులందరితోనూ కూడా. ఎన్నెన్నో కార్యక్రమాలు జరిగాయి. కోటి కుంకుమార్చన జరిగింది. ఎన్ని కార్యక్రమాలు ఎందుకు చేశారో తెలుసా? కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత రెండు నెలల కార్యక్రమాల ఫలం ఏదైతే ఉందో, ఇలా ఎవరైతే ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి ఎవరైతే భక్తులు మనస్ఫూర్తిగా పరితపిస్తూ గురు దర్శనానికై వేచి ఉన్నారో వాళ్ళందరికీ ఆ పుణ్యం మొత్తం మనందరికీ పంచటానికే స్వామీజీ వారు చాతుర్మాస వ్రత దీక్షను నిర్వహించి ఆ పుణ్యఫలం మొత్తాన్ని కూడా ఇందాక చెప్పాను కదా, దత్తాత్రేయ స్వామి వారి క్షేత్రం నుంచి తిరిగి మన దత్తాత్రేయ క్షేత్రానికి, ఈ పురానికి స్వామీజీ వారు వచ్చి ఆ పుణ్యం మొత్తాన్ని అందరికీ కూడా అందిస్తున్నారు. అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ మన నమస్కారాలన్నింటినీ కూడా స్వామి వారికి సమర్పణ చేసుకుంటూ, ఇది ఒక చారిత్రాత్మకమైన సన్నివేశము. మనలో ఎంతమంది మొట్టమొదటిసారి పూజ్యశ్రీ స్వామీజీ వారిని దర్శనం చేస్తున్నారో ఈ రోజును గుర్తుపెట్టుకోండి. మన జీవితాలు మారిపోబోతూ ఉన్నాయి. గురు దర్శనం చేసుకోవటము ఇన్నేళ్ల కష్టానికి ఫలము. ఇక ఈ ఫలము మనకి ఉన్నత స్థాయికి, పరమమైనటువంటి స్థాయికి తీసుకువెళుతుంది. మనం ఇదే భక్తిని పట్టుకోవాలి. గురుదేవుల యందు, దైవము యందు ఎప్పుడూ కూడా అచంచలమైన భక్తి విశ్వాసాలు మనకి ఉండాలి. పూజ్యశ్రీ స్వామీజీ వారు తమ యొక్క చాతుర్మాస్య వ్రత దీక్షలో భాగంగా జైమిని భారతము గురించి దాన్ని పూర్తిగా విశ్లేషిస్తూ అద్భుతమైన విషయాలను మనందరికీ కూడా చెప్పారు. వాటిలో చెప్పినటువంటి మనకి అవసరమైనటువంటి, మనం సాధన చేసి తీరవలసినటువంటి కొన్ని ముఖ్య విషయాల్ని మేము ముందు పెడతాను. మనము మన హిందూ దేశం, మన భారతదేశం ఏదైతే ఉందో సుసంపన్నమైన దేశము. అన్నీ దొరుకుతాయి ఇక్కడ. నీళ్లు దొరుకుతాయి కావాలంటే, మొక్కలు, చెట్లు, పశు పక్షులు, ప్రకృతి, అద్భుతమైన ప్రకృతి, అగ్ని, సూర్యుడు, తేజస్సు, సమస్తము మనకి ఎప్పుడు కావాలన్నా దొరికేటువంటి సుసంపన్నమైన దేశము మన భారతదేశము. అందుకనే మన సనాతన ధర్మంలో ప్రకృతి పూజ అనేది ఉంది. ఇక ఎవరో వచ్చి మన ధర్మం గురించి లేదు, ఇవన్నీ అవసరం లేదు, మీరు ఎలా కావాలంటే అలా బతకండి, మీకు ఒక్కసారి మా ధర్మాన్ని పట్టుకుంటూనే మీకు స్వర్గ ప్రాప్తి కలుగుతుంది అని ఎవరైనా చెప్తే అది భ్రమ. పూజ్యశ్రీ స్వామీజీ వారి మాటల్లో చెప్తున్నాను, స్వర్గం ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది. స్వర్గాన్ని అంది పట్టుకునే శక్తి మనిషికి మాత్రమే ఉంది, అది ఇక్కడే దొరుకుతుంది. ధర్మం మారుతూనే స్వర్గం దొరుకుతుంది అనేది ఉత్తి మాట. అలాంటి స్వర్గము మనకు అవసరమూ లేదు. ఎప్పుడైనా మన వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళాలి కానీ మన వాళ్ళు లేని చోటికి వెళ్ళాలని మనం కోరుకుంటామా? ఎవరైనా ఎవరైనా కోరుకుంటారా? మన పితృదేవతలందరూ కూడా స్వర్గలోకంలో మన కోసం చూస్తూ ఉన్నారు. అవసరం లేనటువంటి ఆ ఇతర ధర్మాల గురించిన ఆలోచనే మనకు అవసరం లేదు. మనకి జన్మనిచ్చినటువంటి దేశాన్ని మర్చిపోకూడదు. మనకి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులని, గురువులని ఎప్పటికీ కూడా విస్మరించకూడదు. అదే సనాతన ధర్మం యొక్క మూల స్తంభము. దానిని ఎప్పటికీ మర్చిపోకుండా, అలాగే ఎవరెవరైతే మనకి జ్ఞాన ఉపదేశం చేస్తూ ఉన్నారో గురుస్థానంలో వారు, ధర్మ రక్షకులుగా ఎవరైతే ఉన్నారో వారు ప్రతినిత్యము వాళ్ళని మనము స్మరణ చేసుకుని తీరాలిట. పూజ్యశ్రీ స్వామీజీ వారు చెప్పారు. అలాగే మన క్షేత్రంలో ప్రతినిత్యము అర్చకులు, ఇక్కడే కాదు ఊళ్ళో ఉన్న గ్రామ దేవతలు కావచ్చు, వివిధ క్షేత్రాల్లో ఉన్న అర్చకులు కావచ్చు, ఎవరైనా సరే ఏ రూపంలో అర్చన చేస్తున్నా ఆ అర్చకులను కూడా మనం ఎప్పుడూ కూడా విస్మరించరాదు. వారిని కూడా ప్రతినిత్యము వారి యొక్క క్షేమానికై మనము కూడా యథాశక్తి ఏ రకంగా అయినా సరే జపం చేసినా చాలు వాళ్ళ గురించి. అదే మన మన ధర్మము. సనాతన ధర్మము నిలబడాలి అని అంటే కనుక మనకున్న ఒక దారి ఏమిటో తెలుసా మనందరిది? గురువు చూపించిన దారి మాత్రమే. మనందరము కూడా ఏకకాలంలో గురువు దర్శనం చేసుకుంటూ, గురువు చెప్పినటువంటి ఆ దారిలో నడుస్తూ, మనం నేర్చుకున్న జ్ఞానాన్ని సాధన రూపంలో పెడుతూ మనం మంచి పేరు తెచ్చుకుంటే చాలు, దేశానికి మంచి పేరు తేవాల్సిన అవసరం లేదు. ఇటువంటి ఎన్నో మంచి మంచి విషయాలని పూజ్యశ్రీ స్వామీజీ వారు జైమిని భారత రూపంలో, మన ప్రవచనాల రూపంలో అందరికీ కూడా వివరిస్తూ అద్భుతమైన రెండు నెలల కార్యక్రమాలను పిఠాపురంలో నిర్వహింపచేసి, అటు నుంచి ఇందాక చెప్పాను కదా, అన్ని క్షేత్రాలను కూడా పూజ్యశ్రీ స్వామీజీ వారు పర్యటిస్తూ ఆ పుణ్యఫలాన్ని మనందరికీ అందిస్తూ వస్తూ ఉన్నారు. ఇక మన ఈ క్షేత్రంలో సేవ చేసినటువంటి వారందరి పేర్లు చెప్తున్నాను. వారికి ఒకసారి మనం గట్టిగా చప్పట్లు కొడుతూ వారి యొక్క సేవని గుర్తించుకోవాలి. శ్రీ బాబు గారు, శ్రీ దీనబంధు గారు, శ్రీ నాగేశ్వరరావు మాస్టర్ గారు, శ్రీ మధుబాబు గారు, శ్రీ బుచ్చిబాబు గారు, స్వామీజీ వారికి ఆ ఆసనాన్ని చేయించినటువంటి శ్రీ బుచ్చిబాబు గారు. అలాగే ఇందాక మనము మోహన్ గారు సర్పంచ్ గారిని కూడా అనుకున్నాం కదా, ఇటువంటి అందమైన కార్యక్రమాన్ని రచించడం అంత సాధ్యం, అంత ఈజీ ఏమి కాదు. ఇలాంటి కార్యక్రమాన్ని మనతో చేయించి ఈ ఊరికి పూజ్య గురుదేవుల ఆగమన ఆగమనం అయ్యేలాగా చేసినటువంటి ఈ సేవ చేసిన వీళ్ళందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ మనము మరొక ముఖ్య కారకులు మనందరము కూడా గుర్తుంచుకోవలసినది మన నారాయణరావు అంకుల్. స్వామీజీ వారి వెంటపడి స్వామీజీ ఈ పల్లెల్లో కొన్ని వేల మంది భక్తులు వేరే ఎటువైపు చూడకుండా కేవలం మన దారిలో అంటే సనాతన ధర్మంలోనే ఉంటూ ప్రతినిత్యము తపస్సు చేస్తున్నారు గురుదేవుల యొక్క దర్శనం కోసము. స్వామీజీ ఒక్కసారి రండి అని దశాబ్ద కాలంగా వెంటపడుతూ ఉన్నారు. వారికి ఒకసారి మనం గట్టిగా చప్పట్లు కొడుతూ వారు కూడా మన ముందు కొన్ని మంచి విషయాలని మన ముందు పెట్టవలసిందిగా కోరుతూ ఉన్నాము. జై గురుదత్త.
శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. Sri Datta Vijayananda తీర్థ స్వామీజీ నమః. జై గురుదత్త చెప్పండి గట్టిగా. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. మొట్టమొదట నేను పెద్ద పద్మాపురం వచ్చినప్పుడు ఒక వంద మంది పిల్లలు భజన చేస్తా ఆకర్షితులైనప్పుడు మనసులో అనుకున్నాను, ఇక్కడ ఉన్న భక్తి ఎక్కడా లేదు, అట్లాంటి భక్తి ఇక్కడ చోటు చేసుకుంది. అప్పాజీని, దత్తప్రభువుని రిక్వెస్ట్ చేశా, అప్పాజీ ఎన్నెన్నో దేశాల్లో, ఎన్నెన్నో గ్రామాల్లో, ఎన్నెన్నో పట్టణాల్లో మీరు పాదస్పర్శ చేసి అందరికి ఆశీర్వదించారు. మూఢభక్తి ఉన్నటువంటి గ్రామాలకి వెళ్ళినప్పుడే ఆ భక్తి వాళ్ళకి ఆనందపడతారు మీరు ఇచ్చిన ఆశీర్వాదానికి అని చెప్పినప్పుడు ఈ ఊర్లన్నీ తిరగడం జరిగింది. శ్రీకాకుళానికి ఆనుకున్నటువంటి పదహారు పల్లెలు తిరిగి తిరిగి వాళ్ళ భక్తికి ఎంతో ఆనందపడి అప్పాజీ దృష్టికి తీసుకెళ్ళటం, పెద్ద తామరపల్లి, పెద్ద పద్మాపురము, కాపుతెంబూరు, దిమ్మడిచోల ఈ నాలుగు గ్రామాలని ఎంచుకొని వీళ్ళకి మాట ఇచ్చాను, స్వామివారిని ఎట్లా అయినా సరే అడిగి ఇక్కడికి తీసుకొస్తాను, పాదం పెట్టిస్తాను అని. మీ భక్తే అప్పాజీని ఇక్కడికి తెచ్చుకుంది, నేను తేవటం కాదు, నా వల్ల కాదు, ఇది మనతో అయ్యేది కాదు. మీ భక్తి అప్పాజీని ఇక్కడ రప్పించుకుంది. నాలుగు గ్రామాలు కూడా అప్పాజీ వచ్చారు. అప్పుడు శ్రీదత్త విజయానంద తీర్థ స్వామీజీ ఉత్తర పీఠాధిపతి, అవధూత దత్తపీఠానికి ఉత్తర పీఠాధిపతిగా శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారు అప్పాజీ ఏ ఏ గ్రామాలైతే తిరిగారో నేను ఆ గ్రామాలు తిరగాలి, చూడాలని ఉంది, వారందరిని ఆశీర్వదించాలి అని చెప్పటం, అప్పుడు స్వామివారితో ఈ పర్యటనకి రావటం జరుగుతుంది. వారిని పిలిపించింది కూడా మీ భక్తే, మీ భక్తే వారిని ఇక్కడికి పిలిపించుకుంది కానీ నేనేదో చెబితే వచ్చింది కాదు. కాబట్టి మీ భక్తి ఎల్లప్పుడూ ఇలాగే ఉంటా. మన గ్రామాల నుంచి వచ్చేటువంటి సేవకులు, వాలంటీర్ ఆర్గనైజేషను నిజమైన నిజమైన మనసుతో, నిజమైన భక్తితో చేసేటువంటి సేవకులే మనకి ఇక్కడున్న వాలంటీర్లు. ఈ నాలుగు గ్రామాలే కాకుండా చుట్టుపక్కల మిగతా పన్నెండు గ్రామాల నుంచి కూడా, అంటే ఆశ్రమాలు లేకపోయినా శ్రీకాకుళం మెయిన్ ఆశ్రమం అనేది మనకు ఉంది. ఆ శ్రీకాకుళానికి అనుసంధానమే ఈ పల్లెలన్నీ కూడా. కాబట్టి మూలాన్ని మనం మర్చిపోకూడదు. శ్రీకాకుళం ఆశ్రమాన్ని మర్చిపోకుండా అక్కడ సేవ చేస్తా, అటు అప్పాజీ ఇటు బాలస్వామి గారి కార్యక్రమాలకి అటెండ్ అవుతా, వాళ్ళ బతుకు తెరువు చూసుకుంటా కార్యక్రమాలు చేస్తున్నారంటే మీ భక్తికి మామూలు ఆశీర్వాదం కాదు స్వామీజీలు ఇచ్చేది. కాబట్టి మీ భక్తే స్వామీజీని ఇక్కడికి రప్పించుకుందని మరొంకోసారి చెబుతా. జై గురుదత్త.
ఈ క్షేత్రంతో తమకి ఉన్నటువంటి అనుభవాన్ని ఒకసారి చరిత్రని కూడా గుర్తు చేస్తూ మనందరికీ పూజ్యశ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి స్మరణ చేసినటువంటి శ్రీ నారాయణరావు అంకులకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ మనం ధన్యవాదాలు తెలియజేసుకుందాము. అలాగే మన స్థానాచార్యులు యతి పుంగవులు శ్రీ నిర్విషయానంద స్వామి వారు కూడా తమ యొక్క నాలుగు మంచి పాటలని మనందరికీ ఇప్పుడు చెప్పబోతూ ఉన్నారు.
ఏ కొంచెం గ్యాప్ ఇవ్వండి, పడతారు.
శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సనావతు. దేనబంధం కృపాసింధుం సర్వకారణ కారణం సర్వరక్షాకరం వందే స్మతృగామి శనావతు. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణం నారాయణం విభుం వందే స్మతృగామి శనావతు. సర్వానర్థహరం వేదం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామి శనావతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మతృగామి శనావతు. శోషణం పాపపంకస్య దీపనం జ్ఞానతేజసః పాపప్రశమనం వందే స్మతృగామి శనావతు. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపదుద్ధరణం వందే స్మతృగామి శనావతు. జన్మ సంసార బంధగ్నం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మతృగామి శనావతు. జయలాభ యశఃకామదాతుర్దత్తస్య యస్తవం భోగమోక్షప్రదక్షేమం ప్రపదే సకృతి భవేత్. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. శ్రీ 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 దత్త విజయానంద తీర్థ సద్గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీ శ్రీ దత్తపీఠాధిప ఉత్తర పీఠాధిపతులు పరివ్రాజకాచార్యవర్యులు శ్రీ శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి ఆశీస్సులతో ఈరోజు మనం స్వామీజీని ఆహ్వానించడం పలికింది పలికాం. స్వామీజీ ఇలా మళ్ళీ మళ్ళీ మన గ్రామాలకి వేంచేస్తుండాలని మనం ప్రార్థిద్దాం. ఎందుకంటే స్వామీజీ ఎప్పుడైతే దత్తాత్రేయ స్వామి వారి ప్రతిష్ఠ చేసుకున్నామో ఆ తరువాత పూజ్య శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మన ఆశ్రమానికి విచ్చేయడం, అక్కడి నుండి కాపుతుంబూరు గ్రామంలో దత్త వాలంటీర్స్ తయారు కావడం, మైసూరు ఎక్కువ మంది వెళ్ళి ఉపదేశం తీసుకోవడం జరిగింది. కాబట్టి మళ్ళీ మళ్ళీ మనలో మార్పు రావాలి అంటే
మనలో పరివర్తన కావాలంటే స్వామీజీని మళ్ళీ మళ్ళీ ఆహ్వానించుకునే కొందాం. అందుకోసం తగిన ఏర్పాట్లు చేసుకుందాం. ఆ ఆశీస్సులు మాకు అనుగ్రహించాలని స్వామిని కోరుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహ భాషణం మనం వినాలి కాబట్టి ఇంతటితో విరమిస్తున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
జై గురుదత్త. మనలో మొట్టమొదటిసారి పూజ్యశ్రీ స్వామీజీ వారి దర్శనం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చేతులు ఎత్తండి ఒకసారి పైకి. మొదటిసారి అంటే ఇంతమంది కూడా మొట్టమొదటిసారి పూజ్యశ్రీ స్వామీజీ వారి ధ్వని వినబోతూ ఉన్నాము. ఆ ధ్వని ధ్వని మనందరం కూడా ఆల్రెడీ వినే ఉంటాం టీవీల్లోనూ, ఈ మధ్య ఫేస్బుక్, యూట్యూబ్లో అందరికీ ఉంటాయి కాబట్టి రూపం నేరుగా చూసుకునే అవకాశం మనందరికీ ఇవాళ సిద్ధించింది. ఈ రోజున మనందరం గుర్తుపెట్టుకుంటూ ఆ వేద ధ్వని ఏదైతే ఉందో ఆ నాదాన్ని అందరము కూడా ఇప్పుడు వినబోతూ ఉన్నాము. అందరము కూడా సాష్టాంగ వందనాలు అక్కడి నుంచే చేతులతో నమస్కారాలు చేసుకుంటూ పూజ్యశ్రీ స్వామీజీ వారికి కోట్ల కోట్ల నమస్కారాలు సమర్పణ చేసుకుంటూ తమ యొక్క అమృత వాణితో మనందరినీ అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేద్దాము. జై గురుదత్త.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. గట్టిగా చెప్పండి, జై గురుదత్త, శ్రీ గురుదత్త. దత్తాత్రేయ స్వామి కృతయుగంలో అవతరించినప్పుడు కార్తవీర్యార్జున చక్రవర్తి ఆయన్ని వెయ్యి చేతులతో అనుగ్రహించారు. అప్పుడు ఆ చక్రవర్తి తన రాజ్యంలో ఒక నినాదం తీసుకొచ్చాడు. ఆ నినాదమే జై గురుదత్త, శ్రీ గురుదత్త.
ఆ తరువాత అందరూ దాన్ని మర్చిపోయారు. అప్పుడు దత్తుడే మళ్ళీ మన పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామిజీ వారి రూపంలో వచ్చి మళ్ళీ మనతో చెప్పించిన నినాదమే జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఇదే మహామంత్రం. ఎంతో మంది ఇదే మంత్రం అనుకుని చేస్తూ ఉంటారు. వేరే మంత్రాలేమి ఉపదేశం ఏమి తీసుకోరు, తీసుకోలేదు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. మొన్న పూజ్య గురుదేవులు పిఠాపురం వచ్చారు చాతుర్మాస్యం జరుగుతున్నప్పుడు. మూడు రోజులు అక్కడే ఉన్నారు. అప్పుడు ఆ సందర్భంలో ఒక ఆమె, నేను గురుదేవుల దర్శనం అయ్యేంత వరకు ఏమీ తినను అని అనుకుని దీక్షగా నిష్ఠగా ప్రొద్దు నుంచి ఏమీ ఆహారం తీసుకోకుండా ఉపవాసంలో ఉంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త ఈ మంత్రమే చెప్పుకుంటూ కూర్చుంది. భక్తులందరూ వస్తున్నారు, స్వామిజీ వారి దర్శనం పొందుతున్నారు. స్వామిజీ వారు ఉపదేశం చేశారు, మాట్లాడారు. అప్పుడు ఆ సందర్భంలో బాగా ఆలస్యమైంది, నాకు కూడా ఆకలేస్తోంది అని ఒక ఆపిల్ పండు కొంచెం తిన్నారు. దాన్ని తీసుకుని ఇలా విసిరేశారు. సరిగ్గా పోయి ఎవరి దగ్గర పడిందో తెలుసా? ఈ ఉపవాసం ఉండి జయ గురుదత్త శ్రీ గురుదత్త చేస్తూ ఉండే అమ్మ దగ్గర పడింది. చూసుకోండి, మనం భక్తిగా ఏదైనా మంత్రం చేసినప్పుడు గురువుల కృప అనేది మనకి పరిపూర్ణంగా కలుగుతుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. ఈరోజు అటువంటి భక్తితో మీరు అనఘాష్టమి వ్రతాన్ని చేసుకున్నారు. మన ఆకెళ్ళ వెంకటనారాయణ అవధాని అక్కడి నుంచి వచ్చి ఆయన ఇప్పుడు పెద్ద పదవికి కూడా వచ్చారు. కార్పొరేషన్, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ కూడా అయ్యారు. ఆయన వచ్చి మీతో, ఎక్కడ బుజ్జి గారు ఉన్నారా? తాల్పడు. ఎవరైనా పెద్ద పదవి తీసుకుంటే మేము చిన్న పనులు చేయము అని అంటారు. కానీ తను ఇదేమిటి, ఇది గురుసేవ, దీనికన్నా పెద్ద పని లేదు అని చెప్పి వచ్చి మీ అందరితో అనఘాష్టమి వ్రతం చేయించారు. ఇంకా ఎన్నెన్నో పెద్ద పెద్ద పనులు చేయించాలి.
బుజ్జి గారు.
ఆ పదవిలో అధికారంలో ఉండి.